విడదల రజిని గారు మన పోలీసులతో చిన్నపాటి వాగ్వాదం ఏదో జరిగింది. చిన్నపాటి వాగ్వాదం కాదులే అంటే పెద్దదే, అది ఈవిడే చేసింది. మళ్ళీ దానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడైతే బయటకు వచ్చి వైరల్ అవుతుంది. యాక్చువల్గా పోలీసులు ఒక నిందితుడిని పట్టుకోవడానికి వచ్చారు. ఆవిడ కారులో ఉన్నాడు అని తెలిసింది. మేము చూసి అందులో ఉంటే కనుక తీసుకెళ్తాం, లేకపోతే వెళ్ళిపోతాం అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే కనుక నువ్వెవడో కారు టచ్ చేయడానికి సిఐని ఎస్ఐని పట్టుకుంది దౌర్జన్యం చేసింది ఆవిడ లెక్కలుగా. ఆవిడ దౌర్జన్యం చేస్తూ తిరిగి మళ్ళీ పోలీసులు నా మీద దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి వాళ్ళతో వాదించింది.
చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి. సిఐ గారు, నా కారు మీద మీరు చెయ్యొద్దు. ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం.
మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం.
సిఐ గారు.
అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు పోలీసుల్ని కాళ్ళ కింద వాడేసుకున్నారు. ఆ విధంగా శ్రీకాంత్ రెడ్డి అనే పర్సన్ మీద కేసు నమోదైంది, అతన్ని తీసుకెళ్ళాలి, అతన్ని విచారించాలి అని చెప్పి పోలీసులు కోరుతున్నప్పుడు మీ కారులో ఉన్నాడు అని చెప్పి మాకు తెలిసింది, చూడాలి అని చెప్పి పదే పదే పోలీసులు అడుగుతున్నారు. అడిగినప్పుడు ఎవడైనా ఏం చేస్తారు? ఆవిడికి ఏదన్నా సందేహాలు అనుమానాలు ఉంటే కనుక పోలీసులతో పాటే ఆ శ్రీకాంత్ రెడ్డిని అప్పగించి స్టేషన్కి వెళ్ళి ఏం కేసు ఏంటి, అందులో తప్పులు ఏమన్నా ఉన్నాయా లేదా అని చూసి అప్పుడు బయటకు వచ్చి ప్రజల ముందు చెప్పొచ్చు. అంతేగాని అసలు నా కారు ముట్టుకోవటానికి వీల్లేదు, నువ్వెవరు ముట్టుకోవటానికి అన్నట్టు మాట్లాడి వాళ్ళు ఎదురుగా ఉంటే కనుక వెళ్ళిపోండి, కారు ఎక్కించి వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడుతుంది ఆవిడ మీద నుంచి. అంటే గతంలో బాధ్యతాయుతమైన మంత్రి పదవి చేసిన వ్యక్తి ఈ విధంగా బిహేవ్ చేస్తుంది. మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు వీడియోలు అవి సరిగ్గా బయటికి రాలా, ఇప్పుడు పోలీసుల సైడ్ నుంచి బయటకు వచ్చినట్టు ఉంది. దాదాపుగా 10-15 నిమిషాల పాటు వాళ్ళని వాదించింది. వాళ్ళని కారులోకి వెళ్ళకోకుండా ఆపే ప్రయత్నం చేసింది. కారులో ఎవరున్నారు చూడకుండా ఆపే ప్రయత్నం చేసింది. ఇంక గుక్క తిప్పుకోకుండా నా కారు ముట్టుకోవద్దు, ఆపండి సీఏ గారు ఎస్ఐ గారు అని చెప్పి వాదిస్తూనే ఉంది లెక్కలుగా. అంత భయం ఏంటి? పోలీసులే కదా తీసుకెళ్లేది. తప్పులు ఏమన్నా ఉంటే కనుక ఒకసారి చూసుకుని మీరు తప్పుడు కేసు పెట్టారు అని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి ఈజీగా తీసుకురావచ్చు. ఏమీ లేదు, అక్కడ ఒక ఇష్యూ చేయాలి, అక్కడ ఒక రాజకీయం చేయాలి, ఒక మహిళపై పోలీసులు ఈ విధంగా ప్రవర్తించారు, దీనికి కారణం కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అదే పని పోలీసులు తూచా తప్పకుండా పాటిస్తున్నారు అని చెప్పి ఒక రాజకీయ వాతావరణం సృష్టించడానికి ఆవిడ చేసిన పని, దొంగను కాపాడడానికి ఆవిడ చేసినటువంటి దొంగ పని లెటర్గా చెప్పాలంటే. ఆ వీడియో చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. మరి ఫస్ట్లో కాస్తో కోస్తో పోలీసులు కొంచెం పక్కన నెట్టారు అది ఇది అనిపించింది, కానీ ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత స్పష్టంగా ఆ పోలీసుల విషయంలో అయితే ఈవిడదే తప్పు.
అతనిపై కేసు ఉంది, అతన్ని వెతుకుతున్నాం, మీ కారులో ఉన్నాడని తెలిసింది. పైగా ఈవిడ కారుకి బ్లాక్ కవర్ ఏదో తొడుగుంది, మనిషి కనిపించట్లేదు, మీ కార్ డోర్ ఓపెన్ చేయండి చూసి, లేకపోతే కనుక వెళ్ళిపోతాం, ఉంటే కనుక తీసుకెళ్తాం అని చెప్పారు. ఆవిడేమంటుంది, ఏం కేసు ఉంది ఏంటి నేను చూపించాలి, మీరు పెట్టి అన్ని దొంగ కేసులే అంటుంది. పోలీసు వారు ఏమంటున్నారు, అయితే మాతో పాటు మీరు కూడా వచ్చి ఎఫ్ఐఆర్ చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. వెళ్ళి ఎఫ్ఐఆర్ చూడొచ్చు కదా, నేను వస్తాను నేను వస్తాను మీరు నడండి అంటుంది. అంటే ఒక ముద్దాయిని కారులో ఎక్కించుకోండి, దర్జాగా తీసుకొస్తాను నేను, మీరు పొండ్రా అని చెప్తుంది. అది ఆవిడ పరిస్థితి అంత ఘోరంగా ఉంది. అధికారంలో లేనప్పుడు ఇంకా అధికారం వాళ్ళ చేతిలో ఉంటే ఏ విధంగా ఉంటది? ఇప్పుడు ఈ ఇష్యూ మీద పోలీసులతో ఇంత రాద్ధాంతం చేసింది, ఇంత హడావిడి చేసింది అని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరో ఒకళ్ళు కేసులు పెట్టి ఆవిడని ఇబ్బంది గురి చేయొచ్చు. యాక్చువల్గా వీళ్ళు అంటూ ఉంటారు కదా వైసీపీ వాళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేశారు, రెడ్ బుక్ ఓపెన్ చేశారు అని చెప్పి. నిజంగా రెడ్ బుక్ అనేది ఓపెన్ చేసి దౌర్జన్యంగా కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద కేసులు పెట్టాలంటే కనుక ఆ గెలిచిన 151 మందిలో 10 మంది కూడా బయట ఉండరు.